నువ్వు గర్భసంచిని దానం చేసి తప్పు చేశావు లక్ష్మి. ఎందుకంటే నువ్వు ఒక మాటైనా కూడా చెప్పు ఉండాల్సింది. అయినా ఎందుకు మిత్ర ఫోన్ చేస్తున్నప్పుడు నువ్వు ఫోన్ని ఆన్సర్ చేస్తుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. కానీ లక్ష్మి ఏది చేసినా ఇంటి మంచి కోసం ఆలోచించే చేస్తుంది కదా అరవింద. అవునండి, ఎప్పుడో ఆలోచించి ఆలోచించి ఇదిగో ఇలాంటి పరిస్థితులు తీసుకొని వచ్చింది అని ఈ విధంగా అంటూ ఉంటే, అది కాదమ్మా, తన చెల్లి కోసం. ఏంటి మిత్ర ఇంకా నువ్వు లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావా అని అంటూ ఉంటే, ఆయన ఆన్సర్ చేయలేదు కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అత్తయ్య, లేదంటే నేను ఇలాంటి నిర్ణయం నేను ఎందుకు తీసుకుంటాను చెప్పండి. ఓ అవునా అని దేవయాని అనగానే అప్పుడు వెంటనే అరవింద మాత్రం నువ్వు ఆన్సర్ చేయకుండా అప్పుడు ఏం చేసావు మిత్ర అని అంటూ ఉంటే, అప్పుడు మనీషా మెడలో తాళి కడుతున్నాడక్క అని దేవయాని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఏంటి మనీషా మెడలో తాళి కట్టడం ఏంటి, ఏమంటున్నావు దేవయాని అని అనగానే వెంటనే న్యూస్ ఆన్ చేసి చూపిస్తూ ఉంటుంది. మిత్రానందన్ మనీషా మెడలో హోలీ సందర్భంగా హోలీ వేడుకల్లో మనీషా మెడలో తాళి కట్టాడు. పెద్ద బిజినెస్ మ్యాన్ లక్ష్మి ఉండగా మనీషా మెడలో తాళి కట్టాడంటే నిజంగా ఇదొక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. లక్ష్మియే తన భార్య అని సర్వస్వమని మిత్ర ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. వాళ్ళని ఆదర్శ దంపతుల్లా మనమందరం తీసుకున్న విషయం కూడా తెలిసిందే. కానీ హోలీ వేడుకల్లో ఇద్దరు ఒకటయ్యారు అని ఆ బ్రేకింగ్ న్యూస్ని చూసి అలా మిత్ర మనీషా మెడలో తాళి కట్టడాన్ని చూసిన అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మిత్ర, నువ్వు మనీషా మెడలో తాళి కట్టావా? ఇదంతా ఫేక్ న్యూస్ మా, నిజంగా నేను మనీషా మెడలో తాళి కట్టలేదు. వావ్ మిత్ర, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నా మెడలో తాళి కట్టకపోతే మరి ఈ మెడలో ఉన్న ఈ తాళిని ఏమంటారు చెప్పు మిత్ర. నిజంగా ఈ మనీషా పక్కా ప్లాన్ ప్రకారం ఉంది. వాడిని మత్తులో ఉంచి తాళి కట్టించుకుంది. నేను అక్కడే ఉన్నాను, నేను ఉంటే వాళ్ళ పని జరగదని నా కళ్ళలో రంగులు నింపారు అరవింద. ఏంటండి నీ మెడలో తాళి కట్టాడు? అవునంటే కావాలంటే మీరే చూడండి అంటే నా మెడలో తాళి కట్టాడు అని ఈ విధంగా చెప్పగానే ఇక అరవింద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఏమంటున్నావు? అప్పుడు లక్ష్మి మాత్రం, లక్ష్మి నిజం చెప్తున్నాను, నేను కావాలని మనీషా మెడలో తాళి కట్టలేదు, మీరు తాళి కట్టడం ఏంటండి, అసలు ఏం అర్థం కావట్లేదు అని లక్ష్మి అంటూ ఉంటే, ఇక్కడ అసలు ఏం జరుగుతుందో కూడా నీకు అర్థమవుతుందా లక్ష్మి? పైగా అక్క ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనీషాకు 3 నెలలు అని చెప్పగానే, ఏంటి 3 నెలల? ఏంటి మిత్ర అసలేం జరుగుతుంది?
అంటే మామ్ అది అని అంటూ ఉండగా, మనీషా నువ్వు చెప్పు, నీకు నిజంగా 3 నెలలా మిత్ర నీతో తప్పు చేశాడా? తప్పు చేశాడంటే అని మనీషా అనగానే ఒక్కసారిగా అరవింద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే నువ్వు నా కోడలివే, మిత్ర నందన్కి నువ్వు భార్యవి, నందన్ మాలిని కోడలివి అని అనగానే ఇక జయదేవ్ మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆంటీ నన్ను అర్థం చేసుకున్నందుకు thank you aunty అని అరవింద దగ్గరికి మనీషా వెళ్తుంది. ఇక నువ్వు మిత్ర భార్యగా, ఈ అరవింద మాలిని కోడలిగా నువ్వు ఇకపైన ఉండబోతున్నావు. అరవింద, నువ్వు మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించి మాట్లాడు. మిత్ర తనతో తప్పు చేసినప్పుడు ఇక తను మన కోడలు అవ్వాల్సిందే కదా అండి, ఇందులో తప్పేముంది? మరి నేనెవరినత్తయ్యా, నేనెవరినో చెప్పండి అని లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు నన్ను ప్రశ్నించే ముందు, నువ్వు ఆ తప్పు చెయ్యకముందు నన్ను అడుగుంటే బాగుండేది. నీకు నువ్వుగా నిర్ణయాలు తీసుకుని ఇప్పుడు ఇక్కడి వరకు తీసుకుని వచ్చావు. ఇకపైన ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి, నేను చెప్పిందే నడవాలి. ఇకపైన ఎవరి ప్లాన్స్ కూడా ఉండకూడదు. అలా ఉండటం వల్లే ఇక్కడి వరకు వచ్చింది. కాబట్టి ఇక మీదట నేను చెప్పినట్టే మీరందరూ వినాలి. మనీషాని నువ్వు నీ భార్యగా అంగీకరించాల్సిందే మిత్ర అని విధంగా అంటూ అరవింద అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక లక్ష్మి షాకింగ్గా బాధపడిపోతూ ఉంటుంది. పద మనీషా, అసలే నీకు 3 నెలలు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ దేవయాని రూమ్లోకి మనీషాను తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నిజంగా నువ్వు సూపర్ మనీషా, అసలు ఇన్నాళ్ళుగా ఫెయిల్ అయినా కూడా ఇప్పుడు నువ్వు గెలిచావు. నిజంగా అక్క నిన్ను కోడలిగా అంగీకరించింది. నాకు చాలా సంతోషంగా సంతోషంగా ఉంది. కానీ నాకు చిన్న బ్యాడ్ న్యూస్ ఏంటంటే తాళి కట్టేటప్పుడు నేను లేను, నేను మిస్ అయ్యాను. పర్లేదులేండి ఆంటీ, ఇంకా మరెన్నో చూస్తులేండి. అవును మనీషా, నాకు కూడా ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది. కానీ నన్ను ఆంటీ కోడలిగా యాక్సెప్ట్ చేయడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు ఆంటీ. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసే నిన్ను కోడలిగా ఒప్పుకుంది. అవునంటీ, కానీ నేను ప్రెగ్నెంట్ కాదు కదా. ప్రెగ్నెంట్ అన్న విషయం నీకు నాకు సరియుకు తప్ప మరెవరికీ తెలియదు కదా. మరిప్పుడు ఎలా అంటే ఏం చేద్దామని అనుకుంటున్నారు? అదే కదా మనీషా, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కాదన్న విషయం ఆంటీకి తెలిస్తే ఏమవుతుంది? నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తుంది, సింపుల్ అని అనగానే మరిప్పుడు ఏం చేద్దామంటే ఈ విషయం మాత్రం తెలియకూడదు. మళ్ళీ ఈ విషయాన్ని నేను ఎక్కువ రోజులు కూడా దాచలేను. అలా అని ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అదే ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు? అక్క మాత్రం నువ్వు ప్రెగ్నెంట్ కాదని తెలిస్తే ఖచ్చితంగా నిన్ను కోడలిగా ఒప్పుకోదు. ఇప్పుడు నిన్ను అక్క కోడలిగా ఒప్పుకుంది. కొంప తీసి దీని వెనుక ఏదైనా ప్లాన్ ఉందా అంటే నాకేం అర్థం కావట్లేదు. అసలు ఆంటీ నన్ను కోడలిగా అంగీకరించడం ఏంటో నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదు ఆంటీ అని మనీషా అంటూ ఉంటే, ఇక మరోవైపు అరవింద మాట్లాడిన మాటలను లక్ష్మి గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది? పర్లేదండి, అమ్మ అలా మాట్లాడినందుకు అమ్మ తరపున నేను సారీ చెప్తున్నాను, పర్లేదండి.
నువ్వు చేసింది మంచి విషయమే, జాను గురించి ఆలోచించావు. కానీ అమ్మతో నేను మాట్లాడతాను. వద్దండి, నేను మాట్లాడతానులేండి, మీరు మాట్లాడనక్కర్లేదండి. కానీ నేను మాత్రం ఎలాంటి తప్పు చేయలేదు లక్ష్మి. నువ్వే నా భార్యగా నీతోనే నేను ఉన్నాను తప్ప నేను అలాంటి పని చేయలేదు. మీరు ఎలాంటి వారో నాకు తెలుసండి. మీరు తప్పు చేయలేదని నాకు తెలుసు. మీరు సంతాయిస్తూ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదండి అని అంటూ ఉంటే, కానీ నువ్వు చేసిన మంచి పనిని అమ్మ ఎందుకు అలా అర్థం చేసుకుంటుందో తెలియట్లేదు. దేనికైనా ఒక సమయం వస్తుంది కదా, ఆ సమయం కోసం ఎదురు చూడాలి కదా అండి అని లక్ష్మి చెప్తూ.